హలో, కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి లా అండ్ ఆర్డర్ డిపార్ట్మెంట్ police శాఖ వారి చేతుల మీదుగా ఆ యొక్క మొమెంటో శాలువతో సన్మానిస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు, గట్టిగా చప్పట్లు.
హలో, డ్రాలో 19వ జతగా శ్రీ ఈరన్న స్వామి వారి ఆశీస్సులతో మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా కమాయి లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో భోగాది రాజగోపాల్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత మొత్తు జత ప్రదర్శనిస్తున్నాయి. మంచి ప్రదర్శన కొనసాగిస్తాయి. రెండు గిత్తలు కూడా చూడాలి. మరి మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 20 తోకల మల్లికార్జున గారు, సింగవరం బయలుదేరాల.
ఇవాళ పెద్ద ఆయన తోలుతున్నాడు.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 3 తోకల మల్లికార్జున గారు బయలుదేరి రావాలి.
ఆ, ఆ, ఆ.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి. వెళ్లే రౌండ్ 5. వీరన్న స్వామి ఆశీస్సులతో మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు, దాసరపల్లి కమైస్. లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో భోగాది రాజగోపాల్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండల, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేశారు. రెండవ స్థానానికి 16 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ 6. 20 తోకల మల్లికార్జున గారు, సింగవరం బయలుదేరి రావాలి. 21 పెద్ద సోమన్న గారు, వెంకటాపురం టౌన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలి. ఈ జత కాక ఇంకా 2 జతలు ఉన్నాయి.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల్లో పూర్తి చేశాయి. మూడవ స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్లు మూడవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 8. అనా సింగవరం వారు బయలుదేరి రావాల, కాడు మనం కట్టాలా? అనా జత వచ్చారా సింగవరం వారు?
ఆర్డర్లై పెద్దగా వెనక్కి వెనక్కి జరగండి.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేశాయి. 4వ స్థానానికి కూడా వెనుకబడి ఉన్నాయి. 5వ స్థానానికి కూడా 12 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ 9. 5వ స్థానంలో కొనసాగాలంటే 13 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 30 అడుగులు వేయాల. 6వ స్థానంలో కొనసాగాలంటే 13 రౌండ్లు పూర్తి చేసి తిరిగి అడుగుల దూరాన్ని లాగాల. 6వ స్థానంలో కొనసాగాలంటే. 7వ స్థానంలో కొనసాగాలంటే 12 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 134 వేయాల. వెళ్ళే రౌండ్ 9. సమయం మీకు 5 నిమిషములు ఉంది. 10 నిమిషాలు పూర్తయింది. సింగవరం వారు బయలుదేరి రావాలి. చివరి జత వారు రెడీగా ఉండాలి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేశాయి. 5వ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. 6వ స్థానానికి 12 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. 6వ స్థానానికి కూడా వచ్చే రౌండ్ 10. 13 రౌండ్లు పూర్తి చేసి తిరిగి రంగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలోను, 5వ స్థానంలో కొనసాగాలంటే 13 రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి 30 అడుగులు వేయాలా. వచ్చే రౌండ్ 10. సమయం 4 నిమిషములు ఉన్నది. 12 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 134 వేస్తే 7వ స్థానంలో కొనసాగవచ్చు.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ 11. మీరు అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 134 వేస్తే 7వ స్థానంలో కొనసాగవచ్చు. పెద్ద ఆయన ఒక్క చేతిలో ఒక్క చేత 3 నిమిషములు ఉన్నది. 12 నిమిషాలు పూర్తయింది. 9వ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి 97 వేయాల. సమయం 2 నిమిషములు ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేశాయి. మీరు ఈ రౌండ్లో 97 అడుగుల దూరాన్ని లాగితే 9వ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరికి వచ్చి తిరిగి 108 వేస్తే 8వ స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి 134 వేస్తే 7వ స్థానంలో కొనసాగవచ్చు. నిదానంగా. సమయం ఒక్క నిమిషము ఉన్నది. 12వ రౌండ్ 14 నిమిషాల 16 సెకండ్లలో. ఈ రౌండ్లో 108 వేస్తే 8వ స్థానంలోను, 134 వేస్తే 7వ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 30 సెకండ్లు ఉన్నది. 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు. 5 సెకండ్లు.
19వ జతగా శ్రీ ఈరన్న స్వామి ఆశీస్సులతో మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు, దాసరపల్లి కమైన్స్, లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భోగాది రాజగోపాల్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండల, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఎడ్ల జత. సమయం 15 నిమిషాలు పూర్తయ్యేసరికి 12 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 78 అడుగులు అనగా 3678 అడుగుల దూరాన్ని లాగి ఈ జత 9వ స్థానంలో కొనసాగుతున్నాయి. యేసుప్రభు ఆశీస్సులతో.